హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో అయితే ప్రస్తుతం నేడు రేపు ఏ విధంగా వర్షాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్తో పాటు మరో 5-6 రాష్ట్రాల ఇన్ఫర్మేషన్ అయితే మనం తీసుకోవడం జరుగుతుందండి. అయితే రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ చూసినట్టయితే కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ, అనకాపల్లి, అల్లూరి, కాకినాడ జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు మాత్రమే కురిసే అవకాశం అయితే ఉందండి. అది కూడా భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం లేదు. మొత్తం జిల్లా మొత్తం అంతటా పడతాయి ఈ వర్షాలు కూడా అంటే చాలా చోట్ల తక్కువ అయితే పడతాయండి. ఎందుకంటే వర్షం చాలా తక్కువ అయితే ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికైతే ప్రస్తుతం నేడు రేపు అయితే. మరి అదేవిధంగా మన కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు, తిరుపతి ఏ విధంగా అంటే తిరుపతిలో మాత్రం కొద్దిపాటి వర్షం అయితే వచ్చే అవకాశం ఉంది. అది కూడా 100% అయితే లేదండి, కొద్దిగా అయితే తక్కువ వచ్చే అవకాశం ఉంది. అక్కడ కూడా చిరుజల్లులతో కూడిన వర్షం అయితే ఉంది. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో కావచ్చు, బయట మార్కెట్లో కావచ్చు, చినికలు అయితే కొద్దిగా రేట్లు అయితే తగ్గాయండి. దానికి గల కారణం ఒకసారి చూసినట్టయితే కొన్ని మార్కెట్లు అయితే వర్షాలు అయితే పడుతున్నాయని చెప్పారు చాలామంది. మనకైతే ఒకరిద్దరు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారండి. వర్షాలు రావడం వల్ల కొద్దిగా రేట్ అయితే డౌన్ అయింది, ఈరోజు చాలా ఎక్కువ డౌన్ అయిందని చెప్పారు. మరి ఈరోజు 29,500 రూపాయలు అయితే అన్నారు, కానీ పూర్తి క్లారిటీ లేదండి. ఏమండి వేశారని ఇప్పుడు కూడా ఇంకా ఎవరు అయితే బయటకు మనకు స్పష్టం చేయలేదు. జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమే అంటున్నారు. కానీ 24, 25 అయితే చాలామంది ప్రతి ఒక్క మండలి పేరు కూడా చెప్తున్నారు. మరి ఈరోజు ఎందుకు తగ్గారు ఏంటంటే పై మార్కెట్లో వర్షాలు వస్తున్నాయి, వెళ్ళిన స్టాకు బయట సేల్కు వెళ్ళడానికి చాలా కొద్దిగా ప్రాబ్లంగా ఉంది వర్షం వల్లనే అంటున్నారు. మరి అదేవిధంగా ఏ ఏ రాష్ట్రాల్లో వర్షాలు వస్తున్నాయి, రేపు ఎల్లుండి వచ్చే అవకాశాలు ఉన్నాయి, ఈ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా మరి ఢిల్లీలో అయితే వర్షాలు అయితే తక్కువగానే వస్తున్నాయండి, భారీ వర్షాలు అయితే ఏం లేదు. రేపు ఎల్లుండి కూడా వర్ష ప్రభావం అయితే కొద్దిగా తక్కువగా ఉంది.
గమనించగలరు. మీ యొక్క పనులు ఏవైనా ఉన్నా.
భారీ వర్షాలు అయితే కాదండి, ఒక మోస్తరు నుంచి వర్షం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి రేపు ఎల్లుండి కూడా. మరి భారీ వర్షం ఎక్కడ ఉంది, మన రాష్ట్రాలు ఏ రాష్ట్రాల్లో ఎక్కువగా ఉంది రేపు ఎల్లుండి అంటే మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, బీహార్, మేఘాలయ, నాగాల్యాండ్, మణిపూర్, జార్ఖండ్. మరి మనకు ముఖ్యంగా అంటే చిన్న మార్కెట్కి వెళ్ళే వెస్ట్ బెంగాల్లోనే కలకత్తా మార్కెట్లో అయితే వర్షము ఎక్కువగా వచ్చే అవకాశం ఉందండి నేడు రేపు. ఇప్పుడు కూడా కురుస్తుందని అయితే చెప్పారు వర్షం అయితే. మరి ఆ విధంగా వర్షాలు కురవడం వల్ల అక్కడ కూడా చాలా పెద్ద మార్కెట్ అండి, మనందరికీ తెలుసు. ఎందుకంటే కలకత్తా కూడా చాలా చినికలు అయితే వెళ్తాయని ప్రతి ఒక్కరికి తెలుసు మనకు కూడా. కావున చినికలు అయితే రేట్ అయితే తగ్గాయి అని అనుకోవచ్చు. కొద్దిగా వర్షాలు వర్షాలు తగ్గిన తర్వాత పెరిగే ఛాన్స్ ఉందంటే వర్షాలు తగ్గితే కానీ మనం చెప్పలేమండి. ఎందుకంటే సీజన్ కాయలు కూడా ఎక్కువ వస్తున్నాయి అని అంటున్నారు. మరి చూద్దాం, ఇక గత 2-3 రోజుల తర్వాత వర్షాలు ఏమైనా తగ్గితే మన రేట్లు పెరిగే అవకాశం ఉందా లేదా.